హాయ్ ఫ్రెండ్స్, సో ఇవాళ మనం ఇలా పొడి పొడిగా బెల్లపు గవ్వలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్గా ఒక వెడల్పాటి గిన్నెను తీసుకోవాలి. అందులో ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ గోధుమ పిండిని
కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న ఆ గోధుమ పిండిలోకి ఒక అర స్పూన్ సాల్ట్ని తీసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని ఇప్పుడు ఆ కడాయిలోకి ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ డాల్డా తీసుకొని
కొంచెం కొంచెంగా ఆ కడాయిలోకి పోసుకుంటూ ఆ డాల్డాని కరగబెట్టుకోవాలి. ఇప్పుడు అలా కరగబెట్టుకున్న ఆయిల్ని తీసుకొని గోధుమ పిండిలో వాలి. ఆ తరువాత ఆ పిండిని కొంచెం కొంచెంగా కలుపుతూ ఇలా పొడి పొడి పొడిగా కలుపుకోవాలి. అలా పొడి పొడిగా కలుపుకున్న పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చూపిస్తున్న విధముగా పిండిని కలుపుకోవాలి. నీళ్లు ఎక్కువ పోసుకున్నట్లయితే గవ్వలు ఎక్కువ
ఎక్కువ ఆయిల్ని పీల్చుకుంటాయి. సో అందుకని ఇలాగా మెత్తగా రౌండ్గా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, సో పిండి చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో. సో దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే మనకు గవ్వలు చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు మనం గవ్వలు చేసే చెక్కని తీసుకోవాలి. దానికి ఆయిల్ పూసి ఆ చిన్న చిన్న ఉండలను ఒక్కొక్కటిగా తీసుకుంటూ గవ్వల షేప్లో గవ్వలను చేసుకోవాలి.
చూపిస్తున్న విధంగా ఆ పిండిని మొత్తం ఉపయోగించుకొని ఇలా గవ్వలు చేసుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని ఉపయోగించుకొని చేసుకున్న గవ్వలను మొత్తం తీసుకోవాలి. తీసుకున్న గవ్వలన్నిటిని వేయించుకోవాలి. అలా వేయించుకోవడానికి ముందుగా కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెంగా గవ్వలను తీసుకొని ఆయిల్లో వేయాలి.
ఇప్పుడు
గెరిటను తీసుకొని వేసిన గవ్వలను చిన్నగా కలుపుకోవాలి. సో వాటిని అలా అలా కలుపుతూ అతుక్కోకుండా చూసుకోవాలి. అలా కలుపుతున్నప్పుడు అవి దోరగా వేగిన తర్వాత వాటిని బయటకు తీయాలి. సో ఇప్పుడు చూసారు కదా, గవ్వలు ఏగిపోయాయి. సో మనం స్ట్రైనర్ తీసుకొని వేగిన గవ్వల్ని ఇలా స్ట్రైనర్లోకి తీసుకొని ఆయిల్ అంతా డ్రైన్ అవ్ డ్రైన్ అయ్యేంత వరకు పక్కన ఉంచాలి. ఇప్పుడు ఇంకొన్ని గవ్వలను తీసుకొని అదే ఆయిల్లో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఆ వేసిన గవ్వలను గెరిట తీసుకొని అటు ఇటు తిప్పుతూ దోరగా వేయించుకోవాలి.
అలా వేగిన గవ్వలను మళ్ళీ తీసుకొని ఆయిల్ స్ట్రెయిన్ చేసుకొని ఫిల్టర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ఫిల్టర్ అయిన గవ్వలను ఒక ట్రేలో పోసుకోవాలి. ఇలా అన్ని గవ్వలను చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు బెల్లం ఒక నూట యాభై గ్రాములు తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఆ బెల్లాన్ని కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని వాటర్ పోసి బెల్లం కరిగేంత వరకు
పెట్టుకోవాలి. ఆ తర్వాత బెల్లం కొంచెం కొంచెంగా కరగడం మొదలుపెట్టి తుంది. సో ఇప్పుడు ఈ బెల్లం కరిగిందా లేదా అని చూసుకో
చూసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఆ బెల్లపు చుక్కలను ఆ నీళ్ళ నీళ్ళలో పోయాలి. పోసిన తర్వాత అది ఉండ కడుతుందా లేదా అని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత అది ఉండ కట్టిందంటే అప్పుడు మనం గ్యాస్ని ఆపేసుకోవాలి. గ్యాస్ ఆపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్న గవ్వలు ఉంటాయి కదా, వాటిని తీసుకోవాలి. ఆ గవ్వలన్నిటినీ తీసుకొని ఇప్పుడు మనం కరగబెట్టిన బెల్లం
పాకంలోకి వీటన్నిటిని పోయాలి. వీటి అన్నిటినీ వేసిన వెంటనే అటు ఇటు తిప్పాలి. సో that ఆ పాకం మొత్తం ఈ గవ్వలకు అంటుకుంటుంది.
ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఎందుకు అలా నెయ్యి పూసుకుంటామంటే ఇప్పుడు ఆ గవ్వలని ఈ ప్లేట్లో వేసిన తర్వాత అవి ప్లేట్కి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ గవ్వలన్నిటినీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్ మీద. అలా స్ప్రెడ్ చేసుకోకుంటే గవ్వలన్నీ అతుక్కుపోతాయి. ఇప్పుడు ఈ గవ్వలన్నిటిని ఈజీగా స్ప్రెడ్ చేసుకున్నాము కదా, ఇప్పుడు వీటిని కొంతసేపు వరకు పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఆ గవ్వలని చూడండి ఎలా విడివిడివిడిగా గవ్వలు వస్తున్నాయో. సో ఇప్పుడు ఇలా విడివిడిగా వచ్చిన గవ్వలను ఇంకొంచెం సేపు ఆరబెడితే అప్పుడు ఇలా చూడండి పొడి పొడి పొడిగా గవ్వలు అనేవి వస్తాయి. ఇప్పుడు ఈ గవ్వలని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe, like and hit the bell icon.